Hello guys, welcome to the my channel. Friends, ఈ వీడియోలో కల్కి మూవీ గురించి తెలుసుకుందాం. నిన్న నైట్ నేను పది గంటల షోకి చూశాను. పది గంటలకు దొరికింది నాకు. బుక్ my షోలో ఆర్డర్ చేసుకున్న టికెట్. అయితే ఈ మూవీకి వస్తే మాత్రం నిజంగా లిటరలీ విజువల్ పరంగా, సౌండ్ పరంగా అండ్ యాక్టింగ్ పరంగా సూపర్గా ఉంది. అండ్ క్యామియోస్, కొన్ని క్యామియోస్ మాత్రం చాలా బాగున్నాయి. అండ్ ఈ మూవీ థియేటర్లో చూస్తేనే బాగా ఎక్స్పీరియన్స్ బాగుంటుంది. And sound and action and graphic చాలా బాగుంటుంది. అండ్ ఇది నిజంగా చెప్తున్నా, మీరు మూ థియేటర్కి వెళ్ళి చూస్తేనే మీ ఎక్స్పీరియన్స్ తెలుస్తుంది. అండ్ కొన్ని రివ్యూస్ పెద్ద పెద్ద యూట్యూబర్స్ వాళ్ళు చెప్తున్నది ఏంటంటే, వాళ్ళు కొన్ని తప్పుడు రివ్యూస్ ఇస్తారు, ఏదో డౌన్ఫాల్ చేద్దామని. అవన్నీ మీరు ఏం నమ్మకండి. మీరు వెళ్ళండి, చూడండి, ఖచ్చితంగా మీకు నచ్చుతుంది. నాకైతే నచ్చింది. నేను ఐదు ప ఫైవ్ స్టార్కి ఫైవ్ స్టార్ నేను ఈ మూవీకి ఇస్తాను. కొందరు ఇస్తారు, కొందరు రేటింగు బాగాలేదు అది ఇది అనుకుంటుంటారు. అవన్నీ మీరు ఏం పట్టించుకోకండి. ఒక ఆడియన్ ఒక ఆడియన్స్ ఆడియన్గా నేనైతే మాత్రం నా పర్సనల్ ఎక్స్పీరియన్స్తో నేను చూసి చెప్తున్నా, సినిమా మాత్రం చాలా బాగుంది. అండ్ మీరు థియేటర్కి వెళ్ళి చూడాల్సి చూడాల్సిన cinema and experience good and మంచిగా ఉంది. ప్లీజ్ ప్రభాస్ ఫ్యాన్ అయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని కొద్దిగా సపోర్ట్ చేయండి friends. Thank you so much. Please watch the theatre the movie కల్కి movie.